నక్స్వామిక వాడైతే సైకాలజీ వైలెంట్గాను ఇరిటబుల్గాను ఉంటుంది. పల్స్లో వాడైతే సైకాలజీ ప్యాసివ్గా వీపింగ్ మూడ్లో ఉంటుంది. పైల్స్ కాన్స్టిపేషన్ ఉండి చాలా బాధగా ఉందంటే మీ మీద విరుచుకుపడతాడు నక్స్వామిక వాడు, లేకపోతే ఏడుస్తాడు పల్స్లో వాడు. ఆ ఫేస్ మూడ్ చూసుకోవాలి. అది కాక ముఖ్యంగా వాడు గడ్డి మీద పడుకుంటే విపరీతంగా బాధ ఎక్కువైపోతుంది, మళ్ళీ లేచి కూర్చుంటే కొంచెం తక్కువగా ఉంది, నిలబడితే కొంచెం ఇంకా తక్కువగా ఉంది, మెల్లిగా నడుస్తూ ఉంటే బాగా హైగా ఉంది. ఈ లక్షణం కనుక మనం గమనించి వాడిని అడగకపోతే పైల్స్ లాభం లేదు, తగ్గవు. ఆశ్చర్యం ఏమిటంటే ఇంకో డ్రగ్ కూడా కలుపుకోండి దీంట్లో, ఆర్సెనికం ఆల్బమ్. ఈ డ్రగ్స్ అన్ని కూడాను పైల్స్ వ్యాధి ఎంత ఫ్రీక్వెంట్గా ఇండికేట్ అయి ఉంటాయో అంత ఫ్రీక్వెంట్గాను బ్రాంకైటిస్, ఇస్నోఫిలియా, ఆస్తమా ఈ గ్రూప్ వాళ్ళందరూ కూడా దీనికే ఎక్కువ ఇండికేట్ అయి ఉంటారు. ఈ కీనోట్, ఈ సీక్రెట్ ఒకటి మీరు బాగా మైండ్లో మర్చిపోకుండా ఉంచుకోవాలి. అంటే those who suffer from bronchial or seasonal type of lung troubles, మబ్బు వస్తే దగ్గు, ఆస్తమా రావడం, ఇట్లాంటి lung delicacy, throat delicacy, bronchial delicacy ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడాను అవతారం మారేటప్పటికి పైల్స్లోకి వస్తారు. అంటే they are interchangeable. ఒకే కాన్స్టిట్యూషన్కి ఒక విధమైనటువంటి డిస్టర్బెన్స్ అవి, ఇంకో విధమైన డిస్టర్బెన్స్ ఇవి అనేది గుర్తుంచుకోవాలి. You can understand the same constitution. ఏమండి? అంటే ఏదో ఒకనాడు వాళ్ళకి ఈ రెస్పిరేటరీ ట్రబుల్స్ ఒక సంవత్సరం కాకుండా వరుసన వస్తూ తగ్గుతూ కొన్నాళ్ళు బాధ పెట్టి ఉంటాయి. తర్వాత వాటికి ఏదో ట్రీట్మెంట్ మంచో చెడో మోటో ముతగో చేస్తే, దీన్ని హషప్ చేస్తే అది అటు పక్కకు వచ్చేస్తాయి. ముఖ్యంగా పైల్స్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఐదారు సంవత్సరాల్లో వాళ్ళు ఆస్తమా పేషెంట్స్ అయిపోతారు, నూటికి డెబ్బై ఐదు మంది. ఇందులో ఏది మంది అయినా ఉండొచ్చు, ఏం చెప్పగలం? జబ్బు అన్నాక తనకు తీరేమిటి, తీరంటే జబ్బు లేకపోవటం.
One who got his piles operated can be sure eighty percent that he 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 will go into respiratory troubles, especially asthma. లేదా ఇంకా అన్ఫార్చునేట్ ట్రబుల్స్ పీపుల్ కనుకైతే ఆ థర్టీ పర్సెంట్లో ఉన్నటువంటి వాళ్ళు they may go into lung infection and T B. ఫ్యామిలీలో టీబీ లేకపోయినా వాడి దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుచేత అంటే శరీరంలో ఉన్నటువంటి క్రానిక్ మయాజంతో కాన్స్టిట్యూషన్ పోరాడుతూ ఉండగా రోజు చచ్చిపోయినటువంటి సోల్జర్ల శవాలు ఎక్కడ పడేయాలో అవే పైల్స్ అంటే. They are graveyards, ditches where corpses are being thrown daily. Piles అవే, పులిపిరికాయలు వాట్స్ అవే, చిల్బెన్స్ ఒంటి మీద ఉన్న ఫలితంకాయలు అంటారు అవి అవే, ఎక్కడ వచ్చే కణుతులన్నా అవే, ఇవన్నీ కూడా అవే. తర్వాత ఇరప్షన్ స్కిన్ మీద ఎన్ని ఆయింట్మెంట్లు వేసినా తగ్గకుండా దురద పుట్టి అందులోంచి రసి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. పదే షేళ్ళు పద్దెనిమిది షేళ్ళు ఉంటుంది కాళ్ళ మీద పిక్కల మీద మొదలైన అది కూడా అదే. శరీరంలో చనిపోయినటువంటి వాళ్ళు వాళ్ళని తెల్ల రక్త కణాలు తీసుకొచ్చి ఆ రసి కింద బయటికి నెట్టేస్తూ ఉండేందుకోసమని ఒక ఓపెనింగ్ గట్టి పెడతాయి మనిషిని బతికించడం కోసం లోపల. ఆ ఓపెనింగ్ ఉండకపోతే ఈ మనిషి బతకడు, లోపల శవమయం అయిపోయి వెంటనే వాడు చచ్చిపోతాడు. లంగ్ అండ్ హార్ట్ ట్రబుల్స్ వచ్చేస్తాయి. కనుక మనం పైల్స్ ఆపరేట్ చేసినట్లయితే ఏం చేస్తున్నాం అంటే హ్యానిమల్ లాంగ్వేజ్లో అయితే we are burning away the latrine in the house అన్నాడు. అప్పుడు what do you expect? Children will have their excrete in the house, excretion in the main rooms of the house. That is what we call the lung trouble. మరి అక్కడ చోట్లేక అక్కడనే గలభా చేస్తూ ఉంటారు. అది ఇది బాగా మనం గుర్తుంచుకోవాలి. This is a fact which can never be denied by any system. Statistics తీస్తే మీకు పైల్స్ ఆపరేట్ చేస్తున్నటువంటి వాళ్ళని తర్వాత పదేళ్ల తర్వాత మీరు క్వశ్చన్ చేస్తే వాళ్ళ లంగ్స్ వాళ్ళ హార్ట్ అది వరకు ఉన్నటువంటి పరిస్థితిలో ఉండవు. డెబ్బై మంది మాత్రం షూర్గా ఆస్తమాలోకి వెళ్ళిపోతారు. అంచేత వాటికి ఇవే ముందు గుర్తు రావాల్సిన మందులు, వీటికి ఇవే ముందు గుర్తు రావాల్సిన మందులు. మన ట్రీట్మెంట్ కరెక్ట్గా లైన్స్లో నడుస్తున్నట్లయితే lung troubles, cough, bronchial troubles, pneumonial troubles repeat అవుతున్నటువంటివి ఇవన్నీ కూడాను క్రమంగా తగ్గుతూ ఉన్న కొద్దీ వీడికి పైల్స్ కానీ వాట్స్ కానీ స్కిన్ మీద ఎరప్షన్ కానీ కనిపిస్తుంది. That means our treatment is going in the right direction and the patient is saved.
ఒక ఏడాది రెండేళ్ళు ట్రీట్మెంట్ అయిన తర్వాత వాడికి లంగ్ ట్రబుల్స్, ఈ ఆస్తమా ట్రబుల్స్ కానీ ఇందులో ఏ ట్రబుల్స్ అయినా సరే టోటల్గా డిసప్పియర్ అవుతాయి. Provided we stop the treatment when it is not too late. అంటే లంగ్స్లో టిష్యూ చేంజెస్, ఫైబ్రోసిస్ మొదలైన వచ్చిన వాళ్ళకి మళ్ళీ క్యూర్ అవుతాయని అర్థం కాదు. అప్పుడు ఏం చేయడానికి ఏం లేదు, ఊరికే ప్యాచ్ వర్క్ చేసి అలా బతుకుంటే తర్వాత అలోపతిలో ట్రీట్మెంట్ చేసినా అప్పుడు అంతే, హోమియోలో చేసినా అంతే, ఆయుర్వేదంలో దేంతో చేసినా అంతే. అలా అట్టిపెట్టి మంచి భోజనం చేస్తూ శ్రమ తగ్గించుకుంటూ అలా కాలక్షేపం చేయరా నాయనా అని చెప్పి టీబీ నయమైంది అని ఆథరైజ్డ్ సర్టిఫికేట్ తెచ్చుకుంటానే పనికి వస్తుంది. This is the fact. So when a patient is better in his respiratory and heart symptoms and when he is able to stand more strain in the work, తన ఇంట్లో కానీ బయట కానీ చేస్తున్నటువంటి పనిలో అదివరకు కంటే ఎక్కువ శ్రమ చేయగలుగుతున్నాడు, భరించగలుగుతున్నాడు, అలసట అదివరకు వచ్చిన కన్నా తక్కువగా వస్తూ ఉన్నది, చర్మం మీదకి చర్మ వ్యాధి వచ్చినది, లేకపోతే పైల్స్ వచ్చినవి, ఇట్లాంటి వాటిలలో ట్రీట్మెంట్ రైట్ డైరెక్షన్ వస్తుంది. ఈ పైల్స్కి కానీ చర్మ వ్యాధికి కానీ మందు వేసేటువంటి హోమియోపతి వాడు పిచ్చివాడు. చూస్తూ ఉండగా అవే క్యూర్ అయిపోతాయి. The piles will trouble him for about one year or eight months or ten months or one year ten months అలా ఉంటాయి, ఉండి ఆటోమేటిక్గా డిసప్పేర్ అయిపోతాయి. కనుక ఇదే సెట్ ఆఫ్ డ్రగ్స్ వాటికి ఫ్రీక్వెంట్గా మీకు గుర్తొచ్చే కేసులు వస్తాయి. ఇదే సెట్ ఆఫ్ డ్రగ్స్ వీటికి, ఈ రెంటికి కాంజుగేట్ పోసాయి అనమాట. వీళ్ళు దాంట్లోకి, వాళ్ళు దీంట్లోకి మెటాస్టాసిస్ లాంటి చేంజెస్ వస్తూ ఉంటాయి. ఇది గుర్తుంచుకోవాలి. ఇది ఒక ఆస్పెక్ట్. కనుక పల్సటిల్లా పైల్స్ వాళ్ళని కానీ పల్సటిల్లా ఆస్తమా వాళ్ళని కానీ గుర్తుపట్టాలంటే బెడ్ మీద పడుకుంటే రెచ్చిపోతుంది బాధ. ఆస్తమా అయినా అంతే, ఎదురు చెప్పిన ఏమైనా అంతే, పైల్స్ కూడా అంతే, విపరీతంగా హెచ్చిపోతుంది. కూర్చుంటే కొంచెం తగ్గుతుంది, నిలబడితే ఇంకొంచెం తక్కువగా ఉంటుంది, మెల్లిగా నడుస్తూ ఉంటే బాగా ఉపశమనంగా ఉంటుంది. ఇది పైల్స్లో కనపడ్డా వాళ్ళకి మందు పల్సటిల్లానే, ఇది ఆస్తమాలో కనపడ్డా పల్సటిల్లానే, హెడేక్లో కనపడ్డా పల్సటిల్లానే. అది ఇది కూడా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాల్సింది. కొంతమందికి బర్నింగ్ ఇన్ the urethra అంటే పూర్వాశ్రమం గనోరియా వచ్చి తగ్గించుకున్నవారు కానీ, అంటే తగ్గిందని అనుకున్నారు, లేదా ప్రస్తుతం ఈ మధ్యనే అలాంటి తాజా వార్తలు గలవారు, తగ్గుతూ తగ్గుతూ ఉన్నవారు, ఇట్లాంటి వాళ్ళు బర్నింగ్ ఇన్ the urethra ఉంటుంది. పూర్వం వచ్చి తగ్గిందన్న వాళ్ళకి అప్పుడప్పుడు వేడి చేస్తే మండుతుంది అంటారు. వేడి చేయడం ఏంటి, ఒళ్ళు పొగరలేక. వేడి అంటే ఎండగా ఉంటే వేడి చేసింది అంటారు. ఎండగా ఉంటే వేడి చేసి శరీరంలో చలవ చేస్తుంది. చెప్పాం మొట్టమొదటి రోజున. సమ్మర్లో ఒళ్ళు మామూలు కన్నా చల్లగా ఉంటుంది, వింటర్లో మామూలు కన్నా వెచ్చగా ఉంటుంది. Because the vital force wants to save us. చేస్తే వింటర్లో వేడి చేస్తుంది.
వేడి చేయటం చలవ చేయటం అనేది కాన్స్టిట్యూషన్కి ఉండవు. అది మన ఇల్ హెల్త్లో క్రానిక్ మయాజ్మిక్ కండిషన్లో ఉన్నటువంటి డిస్టర్బెన్సే కానీ పని పాట లేకుండా వేడి చలవ చేస్తూ ఉండదు శరీరం ఎప్పుడూను. అదో డబ్బా కానీ తొట్టి కానీ కాదు. దానికి టెంపరేచర్ రెగ్యులేటర్స్, తర్వాత అట్మాస్ఫియరిక్ ప్రెషర్ ఉందే దానికి సంబంధించిన రెగ్యులేటర్స్ ఏ క్షణానికి ఆ క్షణం ప్రిసైజ్గా పనిచేస్తూ ఉంటాయి. బయట టెంపరేచర్ ఎంత ఉందో దాన్ని బట్టి టెంపరేచర్ రెగ్యులేట్ అవుతూ ఉంటుంది. అది మనకు ప్రత్యక్షంగా కనిపిస్తూనే ఉంది. అలాగే బయట అట్మాస్ఫియరిక్ ప్రెషర్ ఒక రోజున ఎక్కువ ఉంటుంది, ఒక రోజున తక్కువ ఉంటుంది. అది ఎక్కువ ఉన్నప్పుడు దీంట్లో ఉదాన వాయువు అంటే ఏంటి, the pressure from centre to circumference కొంచెం ఎక్కువ ఎగ్జర్ట్ చేస్తుంది. అక్కడ తగ్గినప్పుడు ఇది తగ్గుతుంది. లేకపోతే ఏమవుతుంది అంటే ఒక థౌజండ్ ఫోర్సెస్ని లోపల నుంచి బయట ఎన్విరాన్మెంటల్గా ఉన్నటువంటి దాంతో పాయిజ్ మెయింటైన్ చేయడం కోసం, ఈక్విలిబ్రియం కోసం లోపల వైటల్ ఫోర్స్ అలాగే అనుక్షణం అహోరాత్రాలు వర్క్ చేస్తుంది లోపల నుంచి. దాన్ని వర్క్ చేయనివ్వటం పేరు హెల్త్. కానీ ఇక్కడ కురుపు వచ్చిందా, ఇక్కడ దగ్గు వచ్చిందా, ఇక్కడ తుమ్ము వచ్చిందా, దానికి ఏదో బెరడా కొట్టడం కాదు హెల్త్ అంటే. ఈక్విలిబ్రియం మెయింటైన్ చేసేటువంటి ఆపరేటర్స్ తిన్నగా పనిచేస్తుందా లేదా, పని చేయనిస్తున్నామా లేదా, అకాలంగా భోజనం మొదలైనవి చేస్తూ పని చేయ దాన్ని ఆపేస్తూ ఉంటాం. అకాలంగా వర్రీస్ మొదలైనటువంటివి రైలు అందుతుందో లేదో అంటూ భోజనం చేస్తే it causes many diseases. Rail time అయింది అంటే భోజనం చేయకూడదు, కావాలంటే మనుషులు వెళ్ళిపోవాలి. ఏది మైండ్ కనుక అంత కంట్రోల్ చేసుకునేటువంటి బ్రూట్ కనుక అయితే యాజిటేట్ అవుతూ భోజనం చేయకూడదు. యాజిటేట్ అవుతూ భోజనం చేసినటువంటి వాడికి వాస్కులర్ సిస్టము, నర్వస్ సిస్టము సమస్తం డిస్టర్బ్ అవుతుంది. మైండ్, ఇమోషన్స్ అన్నీ కూడా డిస్టర్బ్ అవుతాయి. రేట్ ఆఫ్ రెస్పిరేషన్ రిథమ్ మారుతుంది మనం చెప్పాను. Many diseases. So the emotional beast should never eat before he takes a journey. అందుకని ప్రాణాయామం, మెడిటేషను ఇవి అభ్యాసం అనేటువంటివి కంపల్సరీ అవుతాయి హెల్త్ కావాలంటే. మెడిసిన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనకు పనిచేసేదని చెప్పాను. ఎలాంటి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అయినా సరే, ఎంత మునగాడే మెడిసిన్ అయినా సరే ఎక్కువ వాడకుండా ఉంటే ట్వంటీ పర్సెంట్ క్యూర్ చేస్తుంది. ఎక్కువ వాడితే nineteen percent, eighteen percent, twelve percent cure చేయడం కాకుండా కొత్త డిసీజ్ చేస్తుంది. మందు ఎక్కువ వాడుతున్న కొద్దీ కొత్త మన హెల్త్ ఇంకా డిటీరియరేట్ అవుతూ ఉంటుంది. ఇది బాగా బ్యాలెన్స్డ్గా గుర్తుంచుకోండి. ఇప్పుడు బర్నింగ్ ఇన్ the urethra వీళ్ళకు ఉంటుంది, వచ్చి తగ్గిన వాళ్ళకి. వీళ్ళకి పల్సటిల్లా గనోరియా కానీ, post gonorrhoeal burning of the urine urethra కానీ వీటికి పల్సటిల్లా ర్యాంక్ డ్రగ్స్ లో ఒకటి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ చెబుతాను, అవి కూడా వేరే నోట్ చేసుకోండి. Pulsatilla, Bryonia, China, Argentinum nitricum, తూజా ఒక విషయం జాగ్రత్తగా ఉండాలి. గనోరియా కంప్లైంట్ ఉన్నటువంటి వాళ్ళకి మెడోరినం వేస్తారు. అది చాలా మోటు వైద్యం, అంటే పశు వైద్యం. ఏం చేత వేస్తారంటే మెడోరినం అనేది గనోరియల్ డిసీజ్ సబ్స్టెన్స్ తో తయారు చేయబడిన మెడిసిన్ కదా, దానికి దానే వీళ్ళు కూడా అంతే కావాలి, రోగం కుదురుతుంది అంటారు. అలా కాదు. హోమియోపతిలో ఎప్పుడు బేసిస్ ఏమిటి, ఆ డ్రగ్ యొక్క మెంటల్స్ మొడాలిటీస్ ఏవి సరిపోతున్నాయో అవి వాడికి మందు అవుతుంది. కానీ వాడు గనేరియా ఉంది కాబట్టి మెడోరినం మందు కాదు. ఇద్దరు పిచ్చి వేషాలు వేయకూడదు. చాలా మంది మన ఆంధ్రాలోనూ బెంగాల్లోనూ ఈ పొరపాటు చేస్తారు. I gave medorrhinum because the fellow is having gonorrhoea అంటే he will give us psorinum. వాడు రాంగ్ ముద్ర చేస్తాడు మనకి పేషెంట్, కాంప్లికేట్ అయిపోతుంది కేసు. I gave psorinum అన్నాడు ఒక ఆయన. అయితే బరాపూర్ అవతల ఊళ్ళో చాటర్జీ అని చెప్పి ఒక ఆయన homeopathy doctor. I gave psorinum అన్నాడు, టెన్ ఇచ్చాడు మనకి చూసి. ఎందుకు ఇచ్చారు సోరినం అంటే because the fellow is having psora అన్నాడు. చేయకూడదు. సోరాకి సోరినము, ట్యూబర్కులోసిస్కి ట్యూబర్కులినము, గనోరియాకి మెడోరినము, సిఫిలిస్కి సిఫిలినము. దీన్ని ఐసోపతి అంటారు కానీ హోమియోపతి అనరని చెప్పి కెంటు ఉద్ఘోషించాడు తన మెటీరియా మెడికల్. ఐసోపతి అంటే ఏంటి? టీకాల పద్ధతి లాంటి రెచ్చెడ్ మెథడ్, వ్యాక్సినేషన్ మెథడ్ లాంటిది, most unscientific and veterinary. Syphilis ఉంది కాబట్టి సిఫిలినం వేయకూడదు. సిఫిలినం సిమ్టమ్స్ ఉన్నవాడికి సిఫిలినం, సిఫిలినం మెటీరియా వాడికే చదువుకుని ఆ సిమ్టమ్స్ ఏ పేషెంట్కి ఉంటే వాడికి సిఫిలినం వేయాలి. అప్రోచ్ ఎప్పుడు అది. అలా కాకుండా ఇలా చేస్తే ఏమవుతున్నాడు, దాని పేరు ఐసోపతి అంటారు, హోమియోపతి అవ్వదు అన్నాడు. లేదా ఆటోపతి అవ్వచ్చు, అంటే ఎవడు తోచినట్టు వాడు మందేయటం. వాళ్ళు పెద్దలు చెప్పిన ప్రిన్సిపల్స్ ప్రకారం వెళితే అది హోమియోపతి అవుతుంది, కానీ మనకు తోచినట్టు వెళితే ఆటోపతి అవుతుంది. చాలా డేంజర్స్ జరుగుతాయి, కాంప్లికేషన్స్ వస్తాయి. ఈ డ్రగ్స్ మాత్రం బాగా ఇండికేట్ అవుతాయి గనోరియా అక్యూట్ గా ఉన్నటువంటి కండిషన్స్ లో. ఇంకా చాలా వండర్ఫుల్ గా పనికొస్తుంది సార్సపరిలా. ఆయుర్వేదంలో కూడా చాలా లక్షల సంవత్సరాల నుంచి యూరినరీ ట్రబుల్స్ కి, గనోరియల్ ట్రబుల్ కి సార్సపరిలా వండర్ఫుల్ మెడిసిన్. సుగంధపాల అంటారు.
అయితే హోమియోపతిలో దాని మెడి మెటీరియా మెడికా ప్రాపర్టీస్ వేరు, ఆయుర్వేదంలో వేరు. ఆయుర్వేద పద్ధతిలో మనం చూసి చాలా చలవ చేస్తుంది అని అనుకుని హోమియోపతి సరసపరిలో వేస్తే అలా యూరినరీ కెనాలు తోలు తీసేసి అందులోంచి బ్లడ్ యువతలకి డ్రాప్స్ పడతాయి, జాగ్రత్తగా ఉండాలి. Very dangerous, very deep antipsoric. స్వరాన్ని ప్రతిఘటించి ఒంట్లోంచి బహిష్కరించి పర్మనెంట్ క్యూర్స్ తీసుకొచ్చేటువంటి వెరీ డీప్ డ్రగ్. అంటే ఏంటి? Very dangerous drug when use wrongly. మన సుగంధ పాలే కదా అనకూడదు. పొటెంటైజ్ చేస్తే మన సుగంధ పాలు కాదు. ఇంట్లో ఉన్నప్పుడు మనం మామూలుగా కాఫీలో కలుపు తాగినప్పుడు మన సుగంధ పాలు ఆ చెప్పిన ఎఫెక్ట్స్ అన్ని ఇస్తుంది. అంటే ఆయుర్వేదంలో చెప్పినట్టు తయారు చేసి వాడితే ఆయుర్వేదంలో చెప్పిన ఎఫెక్ట్స్ వస్తాయి, హోమియోపతిలో చెప్పినట్టు తయారు చేసి వాడితే హోమియోపతి ఎఫెక్ట్స్ వస్తాయి. హోమియోపతి ముందు బజార్లో దొరుకుతుంది కదా అని ఆయుర్వేదిక్ ఎఫెక్ట్స్ కోసం వాడుకుంటే చచ్చిపోతారు. మరి మా బావమరిదే కదా అనకూడదు కలెక్టర్ గారు, జడ్జి గారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు జీపులో వెళుతున్నప్పుడు వాడు ఆఫీస్కి ఒరే నేను కూడా జీప్ మీద వస్తాను అంటే డొక్క చింపేస్తాడు. అదేదో ఇండియా లాంటి దాంట్లో కలెక్టర్లు అయితే తప్ప, మన దేశం లాంటి చోట అయితే ఆపంటే ఆపేస్తాడు బావమరిది ఆపమంటే. కానీ మామూలుగా ఆన్ డ్యూటీ ఉన్నప్పుడు తోలు తీసేస్తారు పలకరు. మిలిటరీ వాడు పెడుతుంటే మన బావమరిది వాడు వారిలో మార్చారా అవి పెడుతున్నాడు తుపాకీ పుచ్చుకుని, ఒరే ఒరే యాగంటే అదెంతో సరసపురాలను వేస్తే అంతే. వీటిలలో పల్సటిల్లా వాడికి పడుకోడు, పడుకోలేడు. ఇందాక చెప్పిందే ప్రిన్సిపల్. అంటే మూత్రనాళం మంట విపరీతంగా భరింపరానిది యమబాధ అయిపోతుంది ఎల్లికలు పడుకుంటే, ఎస్పెషల్లీ హారిజంటల్గా పడుకుంటే మ్యాక్సిమం సఫరింగ్ ఎల్లికలు పడుకుంటే. వీడికి అంతే, కూర్చుంటే కొంచెం తగ్గుతుంది, లేచి నుంచుంటే ఇంకా హాయిగా ఉంటుంది, మెల్లిగా నడుస్తూ ఉంటే సుల సులభంగా ఉంటుంది. ఇగ్నేషియా గుణం. ఇగ్నేషియా వీడు నుంచున్నా కదలకుండా ఉన్నా కూర్చున్నా విపరీతమైన బాధ, కదలలేడు అసలు. వీడు కదలలేడేమో అనిపిస్తుంది. గబగబా నడవమంటే పరిగెట్టమంటే బాధ ఉండదు, హాయిగా ఉంటుంది పరిగెడుతాను సేపు. గనోరియా కంప్లైంట్ కాదు, ఏ కంప్లైంట్ అయినా అంటే వీడు గబగబా నడుస్తూను పరిగెడుతూ ఉంటే ప్రాణానికి హాయిగా ఉంటుంది, అంటే ఏ బాధలు ఉండవు. పైల్స్ కూడా అంతే, మనకు అర్థం కాదు. పైల్స్ వాడు నడుస్తుంటే బాధ ఎక్కువ ఉండాలి మిగతా డ్రగ్స్ వాళ్ళందరికీ, ఎందుకంటే కదలిక వలన పైల్స్ రిఫ్లెక్షన్ వస్తుంది. ఈ ఇగ్నేషియా వాడికి కదలకుండా ఉంటే ప్రాణం పోయినట్టు ఉంటుంది. గబగబా నడుస్తూ ఉంటే లేకపోతే రన్నింగ్ రేస్ కొడుతూ ఉంటే ఆ పది నిమిషాలు పైల్స్ మంట ఉండదు, పైల్స్ ఉండదు.
అంచేతనే it is called the drug of paradoxes. Ignatia paradoxes యొక్క డ్రగ్ అన్నారు. అంటే అసంభవములు ఆశ్చర్యములతో కూడినటువంటి ఔషధము. వాడు జ్వరం వస్తే ఏం చేస్తాడు? ఫుల్ స్పీడ్లో ఫ్యాన్ పెట్టేసి కాళ్ళ నుంచి నెత్తి దాకా సెలవు కప్పుకుని పడుకుంటాడు. ఫ్యాన్ తీసినా నిద్ర పట్టదు, ఈ కప్పుకున్నటువంటి సెలవు తీసినా నిద్ర పట్టదు. ఇంత కప్పుకున్నట్టు కలుగుంటే ఆ ఫ్యాన్ ఎందుకు నీ మొదలు పెట్టంటే వాడు వినడు. రెండింటిలో ఏం తీసినా వాడికి నిద్ర పెట్టదు. ఆ ఫ్యాన్ ఉండాలి, ఈ కవరింగ్ ఉండాలి. It's drug of paradoxes. బాగా విపరీతమైనటువంటి బ్యాడ్ న్యూస్ సడన్ గా ఉంటే హిస్టీరికల్ గా లాఫ్టర్ వస్తుంది, పక్క పక్క నవ్వేస్తారు ఇగ్నిషియా వాడు. అంటే ఏదన్నా బ్యాడ్ న్యూస్ సడన్ గా తెలిసింది అనుకోండి, టక్కన హిస్టీరికల్ మూడ్ వచ్చేసి బ్రెయిన్ తిరిగిపోయి పక్క పక్క నవ్వేసేస్తారు. బాగా పట్టరాని సంతోషం వచ్చింది అనుకోండి, వెక్కి వెక్కి ఏడుస్తారు. వాడు సంతోషం ఏడిచాడు. ఇది అంటే నర్వస్ సిస్టమ్ ఇమోషన్స్ చాలా కన్ఫ్యూజ్డ్గా డిస్టర్బ్డ్గా ఉన్నటువంటి కండిషన్ తెలియచేస్తుంది. కనుక ఇవి మనం మెయిన్గా చూడాలి. అలాగే బ్రయోనియా వాడు ఉంటాడు, యూరినరీ ట్రాక్ మంట పుడుతూ ఉంటుంది, వేడి చేసి మంట పుడుతూ ఉంటే ఒంటేలు పోస్తే అందులో సాల్ట్స్ యాసిడ్స్ ఉంటాయి, మరీ మంట పుట్టాలి కదా. కానీ వీడికి ఒంటేలు పోస్తున్నంతసేపు మంట ఉండదు, ప్రాణానికి హాయిగా చాలా సూదింగ్గా ఉంటుంది బ్రయోనియా వాడికి. There is no burning at all while passing urine, but before it he was having burning and after it once again burning as before. ఇది వీడి లక్షణం. చైనా వాడికి అంటే చైనా మందు కావాల్సిన వాడు యూరినరీ ట్రాక్ మంట వస్తున్నాం అంటే మంట పుట్టినప్పుడల్లా ఒళ్ళంతా చలిచలిగా ఉండటం, చెమటలు పోయటం, వేడిగా సెగలు రావటం, మళ్ళీ చలియటం. అంటే heat and chill alternates, heat and chill alternates, sweat and chill alternates. మంట పుట్టినప్పుడల్లా చెమట పోస్తుంది, మళ్ళీ మంట పుట్టినప్పుడల్లా చలిస్తుంది. చెమట పోస్తే చలియాలిగా అనిపిస్తుంది, మళ్ళీ చలియంగానే మళ్ళీ మంట పుట్టినప్పుడు వేడిగా వచ్చేస్తుంది ఒంట్లోంచి, స్టీమ్ మీద కూర్చున్నట్టు. మంచం కింద నీళ్లు కాగుపెట్టి దాన్ని కూర్చుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఫ్యూమ్స్ ఫ్యూమ్స్ వస్తున్నట్టు వస్తుంది పై నుంచి. మళ్ళీ ఇంతలోకే చెమట పోసి వస్తుంది, ఇంతలోకే చలిగా ఉంటుంది. వాడి మంట పుట్టినప్పుడల్లా ఇలాంటి నవరసభరితమైనటువంటి భావముల్లో ఉంటాడు వాడు.
ఇట్లా క్రమంగా ఒక్కో డ్రగ్గే మనం చెప్పుకుంటాం. సరసపరిలో వాడికి ఒంటేలు పోస్తున్నా పోయకపోతున్నా ఎప్పుడైనా సరే విపరీతమైనటువంటి మంట, నిప్పు నిప్పంటించిన మంట లాంటిది. ప్లస్ ఒంటేలు పోస్తూ ఉంటే సిడిమెంట్ వెళ్ళిపోతూ ఉంటుంది అందులో, అంటే తెల్లని పిండి పదార్థం ఒంటెల్లో వెళుతూ ఉంటుంది. ఈ రెండు మైండ్లో పెట్టుకుని సరసపరిలా మనం చదువుకోవాలి మెటీరియా మెడికా. బ్రయోనియా వాడికి మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే యూరిన్ పోస్తున్నప్పుడు బర్నింగ్ ఉండదు, పోయేటప్పుడు బర్నింగ్ ఉంటుంది. ప్లస్ కదలాలని బుద్ధి పుట్టదు, ఇంక్లినేషన్ టు do work లేదు, ఇంక్లినేషన్ టు మూవ్ లేదు, మెంటల్లీ అండ్ ఫిజికల్లీ లేజీ, తర్వాత శరీరం అంతా బరువుగా ఉన్నట్లుంటుంది. ఇది మైండ్లో పెట్టుకుని బ్రయోనియా అంతా చదువుకోవాలి. తూజా వాడికి విపరీతమైన స్మెల్ ఉంటుంది యూరినరీ కెనాల్లో దగ్గర, చుట్టుపక్కల గ్రాయిన్స్ గద్దలు మొదలైనటువంటి చోట కూడా, గద్దలలోనూ సంకలలోనూ మొదలైన చోట ఎప్పుడు కూడా తడిగానే చిరుచెమట పోసి ఉంటుంది. Always there is moisture. శరీరంలో మడతల ప్రదేశంలో ఎప్పుడు మాయిశ్చర్గా ఉంటుంది, ఎప్పుడు దుర్వాసన ఉంటుంది, తోళ్ళు నానేసిన కంపు కొడుతూ ఉంటుంది. ట్యానింగ్ ఇండస్ట్రీ వెనక దొడ్లో ఉంటుంది, ఆ వాసన ఇస్తూ ఉంటుంది. వీడు తూజావాడు అంటే కన్ఫర్మేషన్, ఆ వాసన ఉందో లేదో చూసుకుంటూ ఉంటాడు, అది కన్ఫర్మేషన్ అంటే. He develops an affinity for his own smells. That is a confirmation sign of thuja. చెప్పాను దొరుకు తొండుగుడ్డ పెట్టి వీపు కానీ సంకలు కానీ తుడుచుకుని ఆ తొండుగుడ్డ వాసన చూస్తారు. అలాగే స్నానం చేసి తర్వాత ఎవరు లేకపోతే రూములో అండర్వేర్ ఇప్పేసి అండర్వేర్ వాసన చూస్తారు. They specialize in it and you have to somehow detect the mental symptoms and decide the drug. మామూలుగా కూడా తెలుస్తుంది, ఇట్లా గోక్కుని మాట్లాడుతూ ఉండగానే మీరు అటు ఇటు చూస్తున్నప్పుడు అంటారు, that is thuja. ఎక్కడ గోక్కుంటారు, గోక్కుని ఇలా ఇలా ఆ గోక్కున్న వేళ్ళు స్మెల్ చేస్తారు. Unfailingly he is a thuja patient. మిగతా సింటమ్స్ చూడండి, వరుసను సోది అడిగినట్లు ఊ అంటాడు వాడు. నాడి నాడీ గ్రంథం చెబుతారు చూడండి, అలాగే వాడు ఒప్పుకోవాల్సిందే. మీరు అడిగినవన్నీ వెరిఫై చేసి మళ్ళీ తూజా వేయాలి. ఇన్ఫ్లమేషన్ ఉంటే, అంటే గనోరియల్ ఇన్ఫ్లమేషన్ అక్యూట్గా ఉంటే తూజా థర్టీలు టూ హండ్రెడ్లు వేయలే వేయకూడదు, పీకు చచ్చిపోతాడు.
పేషెంట్ నడిపించడం మన ఉద్దేశం కాదు కదా, తగ్గించడం. సిక్స్లో వేయాలి. వేస్తే ముందు సఫరింగ్ రిలీజ్ అవుతుంది, అయి వాడికి డిజీజ్ క్యూర్ అవుతున్నప్పుడే సైమల్టేనియస్గా ఇన్ఫ్లమేషన్ కూడా క్యూర్ అవుతుంది. ఇది అయిన తర్వాత నెక్స్ట్ పొటెన్సీ కావాలంటే బాధ తగ్గాక మళ్ళీ వాడికి మిగతా సిమ్టమ్స్ కనిపిస్తాయి, థర్టీ వేయండి. అప్పుడు అది జనరల్ రూల్ కింద పెట్టుకోండి. సఫరింగ్స్ చాలా అక్యూట్గా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సిక్స్ పొటెన్సీ చాలా సేఫ్ కంఫర్టబుల్.
అంటే తూజా ఒకటేనని మిగతా కూడా అండి.
ఏ డ్రగ్గులైనా సరే అన్ని డ్రగ్గులను ఎక్సెప్ట్ ఫాస్ఫరస్, ఆర్సెనిక్, పాయిజన్స్ తప్ప, లెకసిస్, క్రోటాలస్ అంటే విష మహావిషములు తప్ప మిగిలిన అంతే. మహావిషములు సిక్స్ కానీ అంత కింది కానీ దింపితే ఒక్కొక్కడు చంపవచ్చు. ఎందుకంటే పాయిజన్ యొక్క అది వాడికి సిమిలారిటీ పనిచేస్తుందా ఆపోజిట్గా పనిచేస్తుందా చెప్పలేము. ఏ sir, even nosodes they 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 should never be used below thirty. Thirty వరకు సేఫ్ లిమిట్ లోయర్గా ఏ మందు అయినా సరే. కనుక నోసోడ్స్ మోస్ట్ అర్జెంట్ కేసెస్లో కావాల్సి వచ్చినట్లయితే థర్టీ వేయచ్చు. చాలా బ్రేక్ డౌన్ అయిపోయినటువంటి కేసెస్ పది పన్నెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మంచం మీద ఉండి ఏం చేయలేరుట, అయిపోయింది, అయినా హోమియో ట్రై చేద్దాం అని, మాకు హోమియో అంటేనే నమ్మకం అండి అని అప్పుడు వస్తారు మీ దగ్గరికి. అప్పుడు మీరు ఏదన్నా ట్రై చేయాలంటే నొసోడ్ అయినా సరే థర్టీలోనే ట్రై చేయాలి. పద్దెనిమిది ఏళ్ల కిందకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది ఒక వాడికి, బ్రెస్ట్ రిమూవ్ చేశారు. తర్వాత ఇంకో చోట క్యాన్సర్ వచ్చింది, అక్కడ ఎక్స్పోజర్ రే థెరపీ అయిపోయింది. తర్వాత పెరాలసిస్ వచ్చింది, అది అయిపోయింది. ఇప్పుడు వామిటింగ్స్ చాలా రోజుల నుంచి, బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, లోపలేం ఆహారం నిలవదు. ఇప్పుడు మీరు ఏమన్నా ఇంకా హోమియోపతి కానీ అవన్నీ కానీ ట్రై చేస్తే చేసుకోండి అని చెప్పారు డాక్టర్. అంటే అది పోతే ఆ నింద వాడి మీదగా పోనీయండి. The professional doctor will never prefer to have a case recorded failed. Therefore homeopathy కానీ ఆయుర్వేదం కానీ అప్పుడు ఇలాంటి కబుర్లు చెబుతారు. సరే ఏ చెప్తాను ఇక నెక్స్ట్ చెప్తాను. అప్పుడు మొన్న నాలుగు రోజుల కిందట వచ్చారు, చూస్తే ఏముంది కేసు, ఏం చేసేది ఏం లేదు, అయినా చూద్దాం. కేసు మాత్రం ఎల్యూమినా డ్రగ్ ఇండికేట్ అవుతుంది, కానీ సీసాలో వేసేంతో ఒక స్టేజ్ దాటాక పేషెంట్ నోట్లో వేసినా అంతే రియాక్షన్ లేకపోయిన తర్వాత.
మందు పనిచేస్తుందని చెప్పడానికి వీల్లేదు, కానీ ఏమన్నా హెల్ప్ చేస్తుందేమో చూద్దామని చెప్పి కేస్ హిస్టరీ వెనక్కి వెళ్ళి చూస్తే మ్యారేజ్ అయిన తర్వాత ఆవిడికి మెన్స్ట్రల్ సైకిల్ డిస్టర్బ్ అవడం మొదలైన వచ్చినాయి. That means the husband was a gonorrheal before marriage and her health failed after marriage. ఇంకా ఆవిడకు ఉన్నటువంటి మోడాలిటీస్ అన్ని తీస్తే మెడోరినం ఇండికేట్ అయింది. మెడోరినం వేస్తే బాగా డీప్ గా పనిచేస్తుంది కనుక ఇమీడియట్ గా ప్రాణం తీస్తుంది ఆ స్టేజ్ లో కేసుని, it kills the patient. ఎంచేత థర్టీలో డోస్ వేసాం, మూడు రోజులు. తర్వాత కొన్ని గంటలు మాత్రమే గడువు ఉంటుంది మనకి, వారాలు గీరాలు అబ్జర్వ్ చేయడానికి వీలు అలాంటి కేసుల్లో. ఒక ఐదారు గంటల టైం దాటిన తర్వాత ఎల్యూమినా సిక్స్ వేసాం. వేస్తే కొంచెం కాఫీ దిగుతూ ఉంది లోపలికి అన్నారు. కాఫీ ఎముడుతూ ఉంది, వాంతి అవటం లేదు. ఇవిడే దిగలిగి ఉండి కాఫీ ఇస్తే న్యూట్రిషన్ ఏం లేదు. అంచేత అక్కడే కామన్ సెన్స్ ఉపయోగించాలి. ఏదైనా కొంచెం ఇవ్వటం మొదలెడితే న్యూట్రిషన్స్ గా ఉన్నది ఇవ్వాలి, మిల్క్ అయినా ఇవ్వాలి, మజ్జిగ అయినా ఇవ్వాలి. లేదా అన్నిటికంటే బెస్ట్ అన్నపు గంజి ఇస్తే ఒక భోజనం చేసినట్లు లెక్క. తెలియదు చాలా మందికి.